ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ పన్నెండో తేదీ గురువారం నాడు తులారాశిలో జన్మించిన జాతకులు భయంకరమైన వార్త వింటారండి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరింతకీ జూన్ పన్నెండు తేదీ గురువారం తులారాశి వారు ఎటువంటి భయంకరమైన వార్తను వినబోతున్నారు, ఏ విధంగా మీరు జాగ్రత్తగా ఉండాలి,
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయా లేదంటే ప్రతికూలంగా ఉన్నాయా, అసలు రాబోయే రోజులు మీరు ఎటువంటి మార్పులు మీ జీవితంలో చూడబోతున్నారు, ఎటువంటి సంఘటనలను ఫేస్ చేయబోతున్నారు, ఇక్కడి నుంచి మీ జీవితం ఎలా ఉండబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాలకు సంబంధించి మీరు క్లియర్గా క్లారిటీగా తెలుసుకోవాలనుకున్న వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి. అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఏకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. జూన్ పన్నెండు తేదీ నుంచి తులారాశి వారు అనేక సమస్యలు ఎదుర్కొనున్నారు. అంతేకాకుండా మీరు చాలా విధాలుగా నష్టపోతారు. అందుకే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు పండితులు. ఎందుకనంటే ఆ రోజున తులారాశిలో కుజుడు కేతుల కలయిక ఏర్పడుతుంది. ఇది తులారాశిపై తీవ్రమైనటువంటి వ్యతిరేక ప్రభావం చూపెట్టబోతుందట. అందుకే ఈ తులారాశుల వారు జరభద్రం అంటున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. కుజుడు కేతుల కలయిక వలన తులారాశి వారు అనేక ఆర్థిక పరమైన సమస్యలు ఎదుర్కొంటున్నారని చెప్తున్నారు. అంతేకాకుండా మీరు ఏదైనా పని స్టార్ట్ చేయాలి, ప్రారంభించాలి అనుకుంటే దాన్ని మీరు పోస్ట్ పోన్ చేసుకోవడం చాలా మంచిదని చెప్తున్నారు పండితులు. లేకపోతే మీరు నష్టం చవి చూడాల్సి ఉంటుంది. అలాగే విద్యార్థులు కూడా చాలా ఆలోచించి డెసిషన్ తీసుకోవాలి. లేకపోతే సమస్యల వల నుంచి బయటపడాలంటే చాలా కష్టం. ఇక కుజ కేతుల కలయిక thularasi వారికి అనేక ఇబ్బందుల్ని తీసుకొస్తుంది. మీరు కెరీర్ పరంగా చాలా సమస్యలను ఎదుర్కొంటారు. అంతేకాదండి, ఈ రాశి ఉద్యోగులు పనిచేసే చోట ఎవరితో కూడా వాగ్వాదం, గొడవలు, ఎటువంటి తలనొప్పులు పెట్టుకోకుండా ఉండాలంటే అదేవిధంగా జాబ్ పోయే ప్రమాదం లేకపోలేదని చెప్తున్నారు. గుర్తుపెట్టుకోండి, గొడవలు పెట్టుకోవాలి, లేకపోతే జాబ్ అన్న పోతుంది. గొడవలు పెట్టుకోకుండా ఉండాలి, లేదంటే మీరు జాబ్ పోకుండా ఉండాలని జాగ్రత్త పడాలి, గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా ప్రయాణాలు కూడా జాగ్రత్త అవసరమని చెప్తున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. ఇక ఈ రాశి వారు ఏదైతే అనుకుంటారో ఆ పనులు అస్సలే కావు. వ్యాపారస్తులు చాలా నష్టాలు చూస్తారు. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కూడా ఈ యొక్క రాశి వారికి జూన్ ఏడో తేదీ నుంచి కలిసి రాకుండా ఇప్పటి నుంచి మీరు అనుభవించి ఉండొచ్చు. అది కాస్త మీ పన్నెండో తేదీకి వచ్చేటప్పటికి కాస్త పీక్ స్టేజ్లో ఉంటుంది. ఆ తర్వాత నుంచి కూడా కష్టాలు మొదలవుతాయి. అందుకే కొత్త పనులకు శ్రీకారం చుట్టకపోవడం మంచిదని చెప్తున్నారు జ్యోతిష్య నిపుణులు. అలాగే విద్యార్థులకు ఇది గడ్డు కాలమనే చెప్తున్నారండి. ఇక కుజకేతుల ప్రభావం thularasi వారు ఆర్థికంగా చాలా సమస్యలను ఎదుర్కొంటారు. చేపట్టిన పనులు ఒక్కటి కూడా పూర్తి కావని చెప్తున్నారు. అలాగే ఇచ్చిన డబ్బు చేతికి అందక చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అందుకే ఈ రాశి వారు ఎట్టి పరిస్థితులను జూన్ పన్నెండు తేదీ నుంచి యాభై ఒక్క రోజుల పాటు అస్సలే ఇతరులకు డబ్బు ఇవ్వకపోవడం మంచిదని చెప్తున్నారు పండితులు. అంతేకాకుండా డబ్బు విషయంలో మీరు ఆచితూచి అడుగులు వేయాలి. ఇక ఈ రాశి వారికి ఈ యొక్క రాశి వారికి కుజుడు కేతుల కలయిక వలన అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. అంతేకాకుండా ఇంట్లో కూడా గొడవలతో మనశ్శాంతి కరువు అవుతుంది. చాలా రకాలుగా సమస్యలు ఎదురవుతాయి. అందుకే ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పులు ఇవ్వటం కానీ తీసుకోవటం కానీ అసలే చేయకూడదు. ఇక ప్రేమ జీవితంలో సమస్యలు వస్తాయి. ఫలితంగా మీ మనస్సు బాగోదు. యంగ్స్టర్స్కి మానసిక ఒత్తిడి పెరుగుతుంది. కెరీర్ గురించి దిగులు ఉంటుంది. అరవై నుంచి ఎనభై ఏళ్ల మధ్య ఉన్న ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కడుపు నొప్పితో అనేక రకాల అనారోగ్య సమస్యలతో బాధపడతారు. ఇక ఈ సమయంలో మీరు అనేక సమస్యలు ఎదుర్కోవడం జరుగుతుంది. కష్ట సమయంగా ఉంటుంది. కెరీర్లో ఎదగడానికి అవకాశాలు రావండి. దీనివల్ల మీ మనసు కలత చెందుతుంది. వ్యాపారులు ఆర్థికంగా చాలా నష్టపోతారు. అప్పులు కూడా చేయాల్సి వస్తుంది. పోయిన సంవత్సరం ఏదైనా పెద్ద కంపెనీలో పెట్టుబడి పట్టి ఎవరైనా ఒకవేళ పెట్టి ఉంటే గనక దాని నుంచి పెద్దగా లాభం వచ్చే అవకాశాలు అయితే కనపడడం లేదు. మీలో ఎవరైతే లాస్ట్ ఇయర్ పెట్టాం కదా, కంపెనీలో పెట్టుబడి పెట్టాం కదా, దాని నుంచి ఏదో ప్రాఫిట్ వచ్చేస్తుందని మీరు ఎవరైతే ఆశిస్తారో ఖచ్చితంగా మీ ఆశలు అడియాసలైతే దయచేసి అటువైపుగా మీరు ఆలోచనలు పెట్టుకొని మీరు కష్టాలు పాలు కావద్దు. ఎప్పుడైనా సరే గుర్తు పెట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు నష్టపోరండి. కాకపోతే ఎఫర్ట్స్ అనేవి కాస్త ఎక్కువగా పెట్టాల్సి ఉంటుంది ఈ సమయంలో. ఎందుకంటే మీ పరిస్థితి బాగోలేదు కాబట్టి ఈ సమయంలో కాస్త ఎఫర్ట్స్ ఎక్కువగా పెట్టాల్సి ఉంటుంది. నార్మల్ టైంలో కన్నా కూడా ఈ సమయంలో ఎవరైతే మీరు మీ యొక్క కష్టాన్ని మరింత పెంచుకుంటారో వారు మాత్రమే మీ కష్టాల నుంచి గట్టెక్కగలుగుతారు. లేదంటే కష్టాల వలయంలో మీరు చిక్కుకోక తప్పదు. ఇక ఈ సమయంలో thularasi వాళ్ళ మీద నెగిటివ్ ఎఫెక్ట్ చూపిస్తుంది. ఆర్థిక పరిస్థితి అంత బాగోదు. ఇకపోతే జూన్ పన్నెండు తేదీ గురువారం thularasi వారు భయంకరమైన వార్త వింటారు.
మీ ఇంట్లోని కుటుంబ సభ్యులు ప్రమాదాల బారిన పడే అవకాశం కనబడుతూ ఉంది. కాబట్టి ప్రయాణంలో జాగ్రత్త అవసరమని గుర్తుపెట్టుకోండి. అలాగే డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా వారు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇకపోతే లేదంటే మీ ఈ యొక్క ప్రమాదాన్ని అస్సలు అంచనానే వేయలేము. ఏదైనా జరగరానిది జరిగితే కుటుంబం ఏం కావాలో చెప్పండి. అదే కుటుంబ పెద్దగా ఏదైనా జరగరాని జరిగితే కుటుంబం మొత్తం కూడా రోడ్డు పాలవుతుంది. కాబట్టి ఈ యొక్క ఇప్పుడు ఈ చెప్తున్న ఈ వీడియో ఎవరైతే వింటారో మీరు మీ ఇంట్లో వారిని చాలా అలర్ట్ చేయాల్సి ఉంటుంది. జాగ్రత్తగా ఉండే విధంగా చూడండి. ఇకపోతే ఉద్యోగులకు సహా నిరుద్యోగులు కూడా ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు గొడవలు జరిగే అవకాశం కనపడుతుంది. దీనివల్ల ఆఫీస్ పని మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. ఆస్తికి సంబంధించి కుటుంబ సభ్యుల మధ్య గొడవలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క రాశివారు మీ కష్టానికి తోడు కుటుంబం కూడా దూరం అయితే రేపటి లైఫ్లో మీకంటూ ఎవరు ఉండరండి. కాబట్టి కుటుంబం అనేది కష్టాల సమయంలోనే ఎవరు ఏంటని బయటపడుతుంది. కాబట్టి కుటుంబ సభ్యుల మధ్య గొడవలు జరిగినప్పుడు మీరే సర్దుకుపోండి. అప్పుడే అనేది కుటుంబం ఒక ఫ్యామిలీ అని నిలబడుతుంది. లేదు అంటే ప్రతి ఒక్కరు కూడా ఎవరికి దారి వారైతే కనుక మీ కష్టాలు అదేవిధంగా మిమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు లేక మీరు రోడ్డు పాలవుతారనమాట. కుటుంబ సభ్యుల మధ్య ఏ ఎటువంటి గొడవలు వచ్చినా సరే మన వాళ్ళే కదని ఎవరైనా సరే ఒక్కరైనా కాంప్రమైజ్ అయితే ఆ కుటుంబం నిలబడుతుంది. లేదు నాకెందుకు ఎవరెవరు అన్నట్లు మీరు బిహేవ్ చేశారంటే ప్రతి ఒక్కరు కూడా ఎవరి దారి వాళ్ళు అవుతారండి. గుర్తుపెట్టుకోండి, ఒక కుటుంబ సభ్యులు అన్నప్పుడే మనకు తోడు నీడగా ఉంటారు. ఒకప్పుడు ఒక మాట అన్నా పడితే వచ్చే నష్టం ఏదీ లేదు. ఆ ఒక్క విషయాన్ని మైండ్లో పెట్టుకోండి. నా తల్లిదండ్రులే కదా, లేదంటే నా అన్నదమ్ములే కదా, నా అక్క చెల్లెలే కదా, నా ఇంట్లోని నాయనమ్మ తాతయ్య మీ వాళ్ళే కదా అని మీరు ఎప్పుడైతే భావిస్తారో అప్పుడు ఆ మాటలు మీకు కష్టంగా అనిపించవు. అప్పుడే కుటుంబ సభ్యుల మధ్య ఒక అన్యోన్యత అనేది ఉంటుందండి. గుర్తుపెట్టుకోండి. అప్పుడే మీరందరికీ కూడా చాలా చల్లగా ఉంటారనమాట. అప్పుడే కు మీ కష్టాలతోడు కుటుంబం కూడా మీ మధ్య గొడవలు జరిగితే ఎలా ఉంటుంది చెప్పండి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, కష్టాలు దాటాలంటే కనీసం కుటుంబం అనేది తోడు ఉండాలి. ఇకపోతే ఈ సమయంలో మీ మనసు కాస్త అస్థిరంగా ఉండొచ్చు. ముఖ్యంగా విద్యార్థులకు ఈ సమయం కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. మీ ఏకాగ్రతకు భంగం కలగొచ్చు. మీరు ఎంత కష్టపడి చదివినా సరే ఆశించిన ఫలితాలు రావు. వివాహితులకు వారి జీవిత భాగస్వామితో విభేదాలు రావచ్చు. వృత్తిపరమైన విషయాలు జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ కాలంలో కొత్త పని ప్రారంభించాలని ఆలోచిస్తుంటే అనుభవం ఉన్న వ్యక్తులను సంప్రదించండి. ఇక ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఈ రాశి నుంచి ఆరో స్థానంలో రవాణా చేయడం జరుగుతుంది గ్రహాలు అనేవి. ఈ కాలంలో మీకు మానసిక ఒత్తిడి పెరిగే ప్రమాదం ఉంది. మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఈ కాలంలో మీరు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. కాబట్టి వాదనలకు దూరంగా ఉండాలి, చెడు పనులకు దూరంగా ఉండాలి. సో చూశారు కదా, thularasi వారు జూన్ పన్నెండో తేదీ thularasi వారు భయంకరమైన వార్త ఏ విధంగా వింటారనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలుసు మరి షేర్ చేయండి, కామెంట్ చేయండి మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ని మళ్ళీ కలుస్తాం. Thanks for watching.